లాఠీలో విరిగినా ఒక్క అంగుళం కదలలేదు విణి ఇక్కడి నుంచి లేపకపోతే సీఎం మన ఉద్యోగాలు తీసేస్తాడు రై ఉంటా ఇసుకో కని చికడ పాల చూస్తే కాలిఫ్లవర్ తో సహా మొత్తం సజీవద హనమే ఆనో ఆనో కేతే దని ఫర్న్ ఏం చేసినా ఎవడో కదలటం లేదు వాడెవడో వాడు పూరా తగలబెడతానంటున్నాడు రా రే కొనేరేతో క్యాలీఫ్లవర్ అంటే రోడ్డు పక్కన మార్కెట్ లో ఇరవై రూపాయలకు దొరికే దాన్ని పది రూపాయలకు బేరం చేసి కొనుక్కొని షాప్ వాడు క్యారీ బ్యాగ్ ఇవ్వకపోతే దాన్ని చేత్తో పట్టుకుని సైకిల్ తొక్కుతూ ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎలాగోలా ఇంటికి తీసుకెళ్లి పెళ్ళైతే పిల్లానికి లేకపోతే అమ్మకు ఇచ్చి కుదిరితే కూర కుదరకపోతే పులుసు మిగిలిపోతే మందులోకి మంచురే చేసుకునేది కాదురా క్యాలీఫ్లవర్ అంటే ఒక పవర్ నిలువెత్తి నిలబడ్డ టవర్ శీల రక్షణకు వచ్చిన మహాక్లవర్ శీలో రక్షతి రక్షత అన్న ఆండే ఫ్లవర్ వంశంలో పుట్టిన మూడో తరాన్ని రావర్ గ్రాండ్ సన్ ఆఫ్ ఆండే ఫ్లవర్ గోలీ సోడాలో గోలీలా దాచుకున్న నా శీలాన్ని దోచుకున్న ఆ ముగ్గురిని పట్టుకునేంత వరకు వదల్లో అప్పటిదాకా ఇక్కడి నుంచి ఎక్కడ చూసిన క్యాలీఫ్లవర్ గురించి చర్చ కాలిఫ్లవర్ గురించి రచ్చ ఒక్క రోజులో వైరల్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బాబుకి ఆ కాలిఫ్లవర్ కూడా తీసేస్తే ఈ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏమిటి పవిత్రతకి పట్టుబట్టలేసును ఫ్లవర్ మనవడికే కట్టుబట్టలు ఇప్పారే భావనలా ఒంటరిగా వదిలేను నేను వెళ్తాను అక్క మా అమ్మ అన్నా ఒక మగాడి మానం పోయిందని మేము ఆలోచిస్తుంటే మీ అమ్మ ప్రాణం పోతుందని నీ ఆ ఏడు జేబులో డబ్బులు దేవుడు ఉన్నాడన్నా ఆ మూడు మూలగాడికి అంత పాపులారిటీయా రాష్ట్రంలో జరుగుతున్న రచ్చగే నైతిక బాధ్యత వహిస్తూ ఆ సీఎం రాజీనామా చేయాలా ఆరోగ్య శ్రీలోని రోగాలన్నీ నా ఒంట్లోనే ఉన్నాయి కదయ్యా పొలకేదో వచ్చి పొలకా మీద పడ్డట్టు ఆడేమో బెండకాయ గుర్తేసుకుని నా గుండెకాయకి నెప్పి తెప్పిస్తున్నాడు ఊళ్ళో టెన్షన్స్ అన్ని నాతో ఫంక్షన్స్ చేసుకుంటున్నాయి కదరా సార్ కాలిఫ్లవర్ కి కరెక్ట్ ముగ్గుడు ఒక ఎవడయ్యా డీజీపీ వాడు టెంపర్ మూర్తి సార్ ఏమయ్యా డీజీపీ వాడి కాలిఫ్లవర్ గాడికి కరెక్ట్ మొగుడైతే నాకు రంకు మొగుడయ్యా సలహా ఇలాంటి పిచ్చి పిచ్చి చేస్తాడే కదయ్యాన్ని ఫారెస్ట్ కు పంపింది మీ దిక్కుమాలిన ఈగోలు పక్కన పెట్టండి సార్ స్వామి చెప్పినంత ఈజీ కాదు సార్ సమస్యకి పరిష్కారం అంటే టెంపర్ మూర్తి ఒక్కడే ఇప్పుడు మనకి దిక్కు దిక్సూచి తప్పదానా చెప్ప తప్పదు సార్ వచ్చాడ్రా అన్న టెంపర్ మూర్తి ఇన్నాళ్ళు అడవిలో వేటకెళ్లిన పోలీస్ సింహం సిటీకి తిరిగి వచ్చింది దెబ్బకి ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ దొరుకుతుంది మరి ఇప్పుడే టెంపర్ మూర్తి గారు టెంపర్ మూర్తి అయిన ప్రాబ్లం సాల్వ్ చేస్తారా లేదా చూద్దాము ఒకసారి కెమెరా ఇవ్వరా బాత్రూమ్ తీసుకోరా ఏమయ్యా ఒక మగాన్ని బట్టలు లేకుండా నడి బజారులో కూర్చోబెడతారా ఆడవాళ్ల శీలం మగవాళ్ల శీలం వేరు వేరు కాదయ్యా రెండు లాంటివి అలాంటి శీలం నడి బజారు లో పోతుంటే ఎలా చూస్తూ ఉండగలిగారా కనీసం ఓ పంచ కనీసం ఓ లుంగి కనీసం ఓ జుగుట్ట అంటే ఏం కనపడకుండా దర్శనం అయ్యేది కాదు కదా ఎంత ఎమ్మా నీ భర్తకి రెండు కాళ్ళు లేవా మధ్యలో మగతనం లేదా ఏమయ్యా కానిస్టేబుల్ ఇలా కాళ్ళు స్తంభాల పెట్టావు వాటి మధ్య ఎలక్ట్రిసిటీ లేదా మీరే గను మగాళ్ళు అయితే ఇలా పువ్వు ఇచ్చి కాదురా ఎంత గుడ్ ఇచ్చి ఆ మగతనం పరువు కాపాడేవాళ్ళురా ట రాజా నీ పరువుని ఇలా పది మందిలో ప్రదర్శనకు పెట్టావంటే నీ మనసు మగతనం ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను ఓకే ఓకే ఈ దుర్యోధన దుస్సాస దుర్వితి లోకల్ లో మరో భారత శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే జన్మస్థానం మానవతకు మోక్షమిత్తు పుణ్యక్షేత్రం నాన్న క్యాలీఫ్లవర్ ఇప్పుడు చెప్పు అసలు నీ సమస్య ఏంటి ఎందుక నగ్న మగాడి శీల రక్షణ కోసం చట్టం నా పోరాటం సార్ పోరాటంలో అర్థం ఉంది కానీ దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది రాజా ఇల్లు కట్టాలంటే ముందే చెయ్యాలి పునాది తీయాలి సార్ పునాది తవ్వాలంటే ఏం చెయ్యాలి కదా ఇక్కడ బోసిమలతో కూర్చొని రస చేస్తే చట్టం రాదు రాజా నీరసం వస్తుంది కాబట్టి స్మార్ట్ గా ఆలోచిద్దాం ముందు ఆ ముగ్గురు జగ్రీలను పట్టుకుందాం తగిన శిక్ష పడేలా చేద్దాం అప్పుడు మగాళ్లకు చేద్దాం కాబట్టి నా లొట్ట ఓ అన్నగా చెబుతున్నా నీకు నీడలా ఉంటా గూగుల్లా నీకు గైడ్ చేస్తా నన్ను నమ్ము రాజా నమ్ముతాను సార్ నా మానానికి మీరు ప్యాంట్ వేసినప్పుడే మగాడి శీలానికి మీరు ఎంత విల్విస్తారో అర్థమైంది మిమ్మల్ని గురువులా భావించి మీతో వస్తాను సార్ సభాష్ పొడకాయ రాజా అమ్మా లేచి కూర్చో అమ్మ కోసం తెచ్చినవి అమ్మ తిన్నాక తినాలని తెలియదా రేపో మా పో పోయేదాన్ని నాకెందుకమ్మా నీకేం కాదమ్మా మన ఆకల్లో నిజాయితీ ఉంది కాబట్టే ఈ రోజు అన్న తింటానికి విచ్చాడు నువ్వు అంటావుగా మనం మోసపోయామే కానీ మోసం చేయలేదు అని మోసపోయిన వాళ్ళకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడమ్మా చెప్పు రాజా ఆ ముగ్గురిని పట్టుకోవాలంటే ఆధారాలు కావాలి గుర్తులు కావాలి పుట్టు మచ్చలు పెట్టుడు మచ్చలు ఠాటూలు టీకాలు ఇలా ఏమైనా ఉన్నాయా ఈకలున్నాయి సార్ రాజా మనిషి అన్నాక ఈకలు క్యాలీఫ్లవర్ కింద ఆకలు వెరీ వాళ్ళ ఊహా చిత్రాలు గీయాలంటే పోలికలు చెప్పాలి నాకు అదంతా తెలియదు సార్ ఈకల దాకా తాగి ముఖానికి ఈకలు పెట్టుకొని నా శీలని దోచుకెళ్ళాడు సార్ అవి ఈకలు కాదురా బెన్ని సుబాస్బుల్ రా నా లొట్ట పిట్ట రాజా అవి కాకుండా ఇకే గుర్తులు ఉన్నాయి ఏటి వీడు ఫ్రాష్ బ్యాగ్ చక్రం తిప్పుతున్నాడు సార్ ఒక అమ్మాయికి నాలుక మీద హా సత్యమంతా మెరిచిపోతున్న పూసుంది సార్ అది పూసా కాదురా నాయనా ఫ్యాషన్ పోగు ఇప్పుడు తీసేసి ఉంటుందిలే టెర్షన్లోనికే గుర్తుండట్లేదు రాజా వెళ్ళి స్నానం చేసిరా స్వీటీ పేరే బాబు నా వైఫ్ రమన్ దీప్ కౌర్ ఫ్రమ్ ఢిల్లీ ఒరిజినల్ పంజాబీ నమస్తే మేడం నీది కింద కంఫర్ట్ గా ఉంటుందా పైన సార్ రూమ్ గురించి నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకుంటావా ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంటావా అని అడుగుతుంది నేను ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాను మేడం